మానసిక ఒత్తిడి లేకుండా జీవనం సాగిస్తే సగం వ్యాధులు దరిచేరవని, ప్రస్తుత వేసవిలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని శ్రీకాకుళం నగరానికి చెందిన ప్రముఖ గ్యాస్ట్రాలజీ వైద్య నిపుణులు డాక్టర్ గొండు గంగాధర్ రావు అన్నారు. ఆదివారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే అంశంపై వాకర్స్కు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ గంగాధర్ మాట్లాడుతూ స్వీయ రక్షణతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. ఈ ఏడాది తీవ్రమైన ఎండలు ఉన్నాయని, వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ విధిగా త్రాగునీరు ఎక్కువగా తీసుకోవాలని, త్రాగునీటి ద్వారా సగం జబ్బులు మటుమాయం అవుతాయని అన్నారు. ఎండల తీవ్రత వల్ల డీహైడ్రేషన్కు గురయ్యే ప్రమాదం ఉందని, అందువల్ల ప్రతి ఒక్కరూ ద్రవ పదార్థాలు అధికంగా తీసుకోవాలని సూచించారు. చక్కని ఆహారపు అలవాట్లు అలవర్చుకోవాలని, ఆయిల్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఉప్పు, చేపలు, పచ్చళ్లకు దూరంగా ఉండాలన్నారు. సమతుల ఆహారాన్ని ఈ కాలంలో అలవాటు చేసుకోవాలని సూచించారు. ప్రతిరోజు ఎక్కువ పోషకాలు ఉండే పండ్లను తీసుకోవడం, రాగులు, సామలు, కొర్రలు, జొన్నలు, సజ్జలు వంటి చిరుధాన్యాలు తీసుకుంటే ఆరోగ్యానికి రక్షణ ఉంటుందని అన్నారు. క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా, వాకింగ్, జాగింగ్ చేసే వారికి వ్యాధులు రావని, బీపీ, షుగర్ వ్యాధులు ఉన్నవారు తప్పనిసరిగా వ్యాయామం, యోగా, వాకింగ్ చేయాలని డాక్టర్ గంగాధర్ సూచించారు. అనంతరం స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరాప్రసాద్, పీజీ గుప్తా, శాసపు జోగినాయుడు, గుడ్ల జగ్గారావుల సారథ్యంలో డాక్టర్ గొండు గంగాధర్ దంపతులకు సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గురు ఆనందరావు, సుగంధం సంజీవరావు, గేదెల లక్ష్మి, గోలి ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.